ఒక టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినడం కోసం ముందు రోజు పప్పులు ఏమి నానబెట్టక్కర్లేదు, పిండి రుబ్బక్కర్లేదు. అప్పటికప్పుడు ఈ oats idli ట్రై చేయండి. స్పాంజీ లాగా ఉంటాయి, చాలా టేస్టీ అండ్ హెల్దీగా ఉంటాయి. ముందుగా ఒక కప్పు ఓట్స్ కరకరలాడే విధంగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో అరకప్పు బొంబాయి రవ్వ కూడా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్లో ఓట్స్ని బరకగా గ్రైండ్ చేసి రవ్వలో మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో హాఫ్ ఇంచ్ అల్లం, 2 పచ్చిమిర్చి గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇందులోనే క్యారెట్ తురుము, కొత్తిమీర, సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, అరకప్పు పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే అరకప్పు వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అవ్వడానికి ఇంకో పావు కప్పు వేసి మిక్స్ చేసుకొని 15 నిమిషాలు నాననివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు ప్లేట్స్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇందులో oats idli వేసేసుకోవాలి. ఈ ఇడ్లీ మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు స్టీమ్ చేసేసుకుంటే మన oats idli రెడీ. చాలా టేస్టీగా ఉండే ఈ oats idli మీరు తప్పకుండా ట్రై చేయండి.